రైతులవే కానీ వాళ్ళకి తెలియదు, మనం ఏరిస్తే వాళ్ళు తింటారు అంతవరకు. నించుని ఏరడం మాకు అలవాటు. ఎంత కష్టమైనా కూడా మాకు అది అలవాటు, అది మా వృత్తి, అది తప్పదు కదా. ఇప్పుడు నుండి మా డాడీ అలవాటు. ఏ చెట్టు అయినా కొబ్బరి చెట్లు అన్నీ అది నీకు కష్టం కానీ మా లాంటి చాలా ఈజీ.
Dad అయినా
కానీ ఎక్కడం నాకు చాలా కష్టమే, దిగడానికి కష్టం. ఎందుకంటే పులులు ఎక్కువ ఉంటాయి కాబట్టి, చీమలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మాకు చాలా కష్టమే. నాకు అది అలవాటు, అది అది మా బ్యాలెన్స్ మాకు మాకు తెలుసు.
welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనం వేరే ప్రాంతానికి వెళ్తున్నామండి. అదే మామిడికాయలు పంటకు వచ్చేసాయి. అవి ఎలా కోస్తారో మనం ఒకసారి చూద్దాం. ఏ సహాయంతో ఆ మామిడికాయలు అనేవి కోస్తారో మనం వెళ్ళి ఒకసారి చూద్దాం. అదే తోటలో మనం ఉన్నామండి. చూడండి, ఇదేనండి ఆ చెట్టు. చాలా హైట్ ఉందండి. ఇదిగోండి, ఇది యాభై అడుగులు ఉంటుందండి. ఆ చివరిన కాయలు ఉన్నాయండి. అవి ఎలా ఎక్కుతాడు, ఎలా కోస్తాడో మనం ఒకసారి చూద్దామండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి, మామిడి తోట కొంచెం ఇంకెన్ని బాధలు పడుతున్నారు. ఇది మామిడి చెట్టు దిస్తారండి కోత. చూడండి ఎక్కుతున్నారు. అదో చూడండి, అలాగే ఎక్కుతారండి. చూడండి ఆ బ్యాలెన్స్ వాళ్ళకి ప్రాక్టీస్ అండి. చూడండి ఎంత కష్టపడుతున్నారు చూడండి. చూడండి, అవి మామిడికాయలు తీస్తారండి. మామిడికాయల కోత అంటారు. అదండి చూడండి ఎక్కుతున్నాడు, ఎంత కష్టపడుతున్నారు. అది కష్టం మీద ఎక్కాడండి పాపం. చూడండి చూడండి ఎంత కష్టపడుతున్నాడు. మామిడికాయలు పైన ఉన్నాయండి, అవి దించుతున్నాడు. ఎందుకంటే వేసవికాలంలో ఆ పంట వస్తుందండి, మామిడి పంట. చూడండి ఆ చెట్టు పైకి ఎలా ఎక్కాడు, ఎంత కష్టమే పైకి రండి. చూడండి, ఇదిగోండి ఇదంతా ఈ కింద నుంచి ఎక్కారు చూసారు కదా. ఇదేండి ఈ చెట్టు మొత్తం ఎక్కి అదిగోండి ఆ పైన ఉన్నాడండి. చూడండి, ఇవన్నీ డొంకలండి. ఈ మధ్యలో డొంకలు చిక్కు. అదే చూడండి ఆ పైకి ఎక్కాడండి. అదండి ఎక్కుతున్నాడండి. చాలా హైట్ ఉందండి ఆ చెట్టు, చాలా హైట్ అండి. ఇదిగోండి పైకి వెళ్ళారండి. అదిగోండి ఇదిగోండి అదిగోండి ఎక్కుతున్నాడు. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాయి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు మామిడికాయలు కోస్తాడండి, చాలా హైట్ అయిపోయింది, కోస్తున్నాడండి. ఇక్కడ పైనాపిల్ చెట్టు, ఇది పంటకి పదిహేను ఇరవై రోజులు ఇది పంటకు వస్తుందండి. అప్పుడు కోసి తింటారండి. చిక్కాలండి అంటారండి, ఇది అల్లికి చిక్కాలు. దీంట్లో ఆ మామిడికాయలు అనేవి వేసుకొని తీసుకెళ్తారండి. ఇదిగోండి పైన ఉన్నాడండి. అగో ఇక్కడ చూడండి మామిడికాయలు ఇప్పుడు కోస్తారండి. ఇదిగోండి మామిడికాయలు చాలా హైట్ ఉందండి చెట్టు చూడండి. అది ఎక్కడం కూడా ఒక టాలెంట్ అండి, అందరు ఎక్కలేరండి. మొత్తం సాహసం చేసి మీదకి ఇక్కడ ఇదిగోండి పైన ఉన్న కార్నర్ అది ఎక్కుతున్నాడు. అదిగోండి చూడండి ఆ తాడు బాస్ మాట్లాడుతున్నాడు. ఆ తాడు అనేది వదులుతున్నాడు కిందకి. దాని సహాయంతో కిందన ఉన్న చిక్కం అనేది తీసుకెళ్తున్నాడు. చూపించాను కదండి, ఎందుకు ఇది అల్లికి చిక్కం అనేది ఆ పైకి తీసుకెళ్తారండి. చూడండి ఎవరో వచ్చారండి, వస్తున్నారు. వాళ్ళటి కడతారండి, కట్టి పంపిస్తారు. వాళ్ళు మాట్లాడుతున్నారు. చిక్కం కట్టడానికి వచ్చారండి. అది మామిడికాయలు కోయడానికి జాలీలాగా ఉండే కర్ర ఉంటుందండి, కర్రతో తీస్తారండి. దాంతో మామిడికాయలు కోసి తీస్తారండి. ఎందుకంటే కింద పడిపోతాయి అనేసి, కింద పడిపోతాయి అనేసి దాంట్లో దాంట్లో కోసేవన్నీ దాంట్లో ఉంటాయని కలెక్ట్ చేసి ఈ దీంట్లో వేసి తీస్తారు. చూడండి అది పంపిస్తున్నారండి పైకి. ఎందుకంటే అది ఏం కడుతున్నారండి. ఇదిగోండి అలా తీసుకెళ్తారు. ఇదిగోండి ఇదిగోండి పండు అనేది అయిందండి, చెట్టు నుంచి పైకి పడ్డది. అంటే ఇది పండింది కాబట్టి వాళ్ళకి తెలిసిందండి, అందుకే కాయలు కోస్తున్నారండి. ఎందుకంటే ఇలా పాడైపోతాయి అనేసి రైతన్నడు వచ్చి దింపించుకుంటాడు. పాడైపోతాయని తెలిసి ఆ చెట్టు పంటకు వచ్చిందని తెలిసిందండి వాళ్ళకి. వాళ్ళు ఇప్పుడు ఆ పంట అనేది ఇప్పుడు దించేసి ముగ్గు పెట్టి అమ్ముతారండి. ఇదిగోండి పండు అయిపోయిందని కన్ఫర్మేషన్ అవుతుంది. కొన్ని కాయలు ఉన్నాయండి పైన చూడండి. ఆ కాయలు అనేవి ఇప్పుడు దించుతారండి. ప్రిపేర్ అయ్యాడండి, దించడానికి రెడీగా ఉన్నాడండి. అంటే కోస్తాడండి. ఆ మామిడికాయలు కోసి ఆ చిక్కం అనేది ఇప్పుడు పంపించారు బయటికి. ఆ పైకి తీసుకెళ్ళారు కదా, ఆ చిక్కంలో కలెక్ట్ చేసినవన్నీ ఉంటాయి. అదే అది పులిసేమలు వేసుకుంటాను, పులిసేమలు కరిచేస్తాను అతనికి. పైన ఒక బాధ కాదండి, ఇంత కష్టం మీద పైకి ఎక్కి కోస్తారండి. ఇక్కడ కూడా సక్రం కూడా లేదండి. ఈ డొంకల్లో ఆ చెట్టు ఉంది, చెట్టు మొత్తం చూడండి అన్ని డొంకలు. ఇక్కడ నుండి ఈ చెట్టు మొత్తం ఆయన ఎక్కారండి. చూడండి ఎంత లాంగ్గా ఉంది. ఆ చివరిలో ఉన్నారండి అతను.
అదే ఒకటి కోస్తున్నాడు, అదే చూడండి. అదే ఆ చిక్కం అన్నాం కదా, కర్ర కట్టేసాం చిన్న చిక్కము, దాంతో కోస్తారండి. ఆ పెద్ద చిక్కమును కలెక్ట్ చేసిన వాళ్ళు దాంట్లో వేస్తారండి. అవి నిండే నిండాక అవి కిందకి ఆ తాడు సహాయం ద్వారా కిందకి దిస్తారండి, వదులుతారండి. అప్పుడు కింద ఉండేవాళ్ళు కలెక్షన్ చేసుకుంటారండి. అదండి, అంటే కాయలు కింద పడితే అది మొగ్గవటండి. అందుకే ఆ ఢిల్లీ అంటారు అటండి, ఢిల్లీ ఆ జోలి అవి అల్లుతారండి. దాని సహాయం తీస్తారండి. కాయ దెబ్బ తగిలితే మొగ్గదని, కాయ కానీ దెబ్బ తగిలితే మొగ్గదండి, పండు అవ్వదండి. అందుకే అది ఉపయోగించి కోస్తారండి దాంతో కాయలు. చూడండి చీమలు విపరీతంగా ఉన్నాయండి. చూడండి పగిలిపోయింది అది. ఇది పగిలిపోయినప్పుడు ఇది పండు అవ్వదండి ఇక్కడ, ఎందుకంటే ఇది పాడైపోయినట్టేనండి. పైన కాయనండి, ఆ తెంపిలో ఏంటంటే జారిపోయి కిందన పడిపోయిందండి. ఇదిగోండి ఇక్కడ పగుళ్ళు వచ్చేస్తాయండి. చెట్టు దులిపినప్పుడు ఏంటంటే పడిపోయిన ఇలాగా పగుళ్ళు వచ్చేస్తే అవి పళ్ళు అవ్వండి. అందుకే ఆ దాని సహాయంతో అనమాట వాళ్ళు దించి మొగ్గబెట్టి అమ్ముతారండి. చూడండి ఇక్కడ ఒకటి ఉంది, ఇది పండు అయిపోయిందండి. చూడండి ఇది ఒకటండి, సేవలు పెట్టేసి ఆ కిందన పడినోడే రైతన్నోడు గ్రహించేట ఏం చేస్తారంటే పండిపోయిన చెట్టు అనేసి కొయ్యిస్తారండి. ఇలాగా పడిపోతుంది అంటే ఇది మరి పాడైపోయినట్టు చారు చారు చేసుకునే పనికి వస్తుందండి, పండు అవదండి. ఇలాంటివి పాడైపోతుంది అనేసి వాళ్ళు అలాగా ఆ ఢిల్లీ సహాయంతో కోస్తారండి. అది అక్కడ కోస్తున్నాను చూడండి చూడండి. ఆ చివరి నుండి కనిపించట్లేదండి, హైట్ కదా, చాలా హైట్ ఉందండి చెట్టు. ఆ చెట్టు పైన కోస్తున్నాడు నాకు. అది అదిగోండి కాయ ఒకరు కలెక్ట్ చేసుకుని దాంట్లో నింపుతున్నాడండి జాలీలో. చిక్కమంటారు వాళ్ళ భాషలో. అంటే ఇది పండింది కాబట్టి వాళ్ళకి తెలిసిందండి, అందుకే ఈ కాయలు కోస్తున్నారండి. ఎందుకంటే ఇలా పాడైపోతాయి అనేసి రైతన్నోడు వచ్చి దింపించుకుంటాడు. పాడైపోతాయని తెలిసి ఆ చెట్టు పంటకు వచ్చిందని తెలిసిందండి వాళ్ళకి. వాళ్ళు ఇప్పుడు ఆ పంట అనేది ఇప్పుడు దించేసి మొగ్గ పెట్టి అమ్ముతారండి. ఇదిగోండి, పండు అయిపోయిందని కన్ఫర్మేషన్ అవుతుంది. కొన్ని కాయలు ఉన్నాయండి పైన చూడండి, ఆ కాయలు అనేవి ఇప్పుడు దిస్తారండి. ప్రిపేర్ అయ్యాడండి, దించడానికి రెడీగా ఉన్నాడండి. అంటే కోస్తాడండి. ఆ మామిడికాయలు కోసి ఆ చిక్కం అనేది ఇప్పుడు పంపించారు బయటికి. ఆ పైకి తీసుకెళ్ళారు కదా, ఆ చిక్కంలో కలెక్ట్ చేసినవన్నీ ఉంటాయి. అంటే ఇది పండింది కాబట్టి వాళ్ళకి తెలిసిందండి, అందుకే కాయలు కోస్తున్నారండి. ఎందుకంటే ఇలా పాడైపోతాయి అనేసి రైతన్నలు వచ్చి దింపించుకుంటారు. పాడైపోతాయని తెలిసి ఆ చెట్టు పంటకు వచ్చిందని తెలిసిందండి వాళ్ళకి. వాళ్ళు ఇప్పుడు ఆ పంట అనేది ఇప్పుడు దించేసి ముగ్గు పెట్టి అమ్ముతారండి. ఇదిగోండి, పండు అయిపోయిందని కన్ఫర్మేషన్ అవుతుంది. కొన్ని కాయలు ఉన్నాయండి పైన చూడండి. ఆ కాయలు అనేవి ఇప్పుడు దిస్తారండి. ప్రిపేర్ అయ్యాడండి, దించడానికి రెడీగా ఉన్నాడండి. అంటే కోస్తాడండి. ఆ మామిడికాయలు కోసి ఆ చిక్కం అనేది ఇప్పుడు పంపించారు బయటికి. ఆ పైకి తీసుకెళ్ళారు కదా, ఆ చిక్కంలో కలెక్ట్ చేసినవన్నీ ఉంటాయి
మొత్తం వారం రోజులు ఆర్డర్ పెట్టుకుని ఈ వేళ దొరికిందండి ఇది.
చూడండి. ఇదిగోండి, ఈ చెట్టు అనేది ఎక్కుతున్నాడండి. మళ్ళీ ఇంకొక వేరే చెట్టు అండి ఇది. చూడండి ఎలా ఎక్కుతాడో ఒకసారి మీకు చూపిస్తానండి. అతని టాలెంట్ చూడండి, ఈజీ, చాలా ఈజీగా ఎక్కుతున్నాడు. కానీ మనం మనకైతే అది చేత కాదండి. చూడండి ఎక్కిపోతున్నాడండి, పైకి వెళ్ళిపోయినాడండి. చాలా హైట్ ఉంది, ఎక్కుతున్నాడండి పైకి. అది ఆ కర్ర ఎండిపోయిందండి, అవి కోసాడండి. అవి పొయ్యిలోకి అంటే వంట చేసుకుని పనికి వస్తాయండి ఆ కర్రలు. చూడండి, చెట్టు ఉండడం వల్ల ఎంత ప్రయోజనం మానవులకి. పళ్ళు వస్తుంది, నీడనిస్తుంది, వంట చేసుకున్న కట్టెలు వస్తుంది. మనం మాత్రం ఎవరికి ఉపయోగం ఉండమండి. అయ్యండి, వాళ్ళకి రోజు సరిపడే కర్రలు కూడా వచ్చిందండి, వంట చేసుకునే కర్రలు. అయ్యండి, అదే టైంలో పైన అమ్మో పైన పడిపోద్ది. చూడండి, ఎండిపోయిన కర్ర ఉందండి అది. అంటే ఇరిగిపోయి ఆ చెట్టు మీద పడిపోయిందండి. అక్కడ చిక్కుకున్నదండి ఆ కర్ర. కర్ర చూడండి, ఇప్పుడు అది వంటకు పనికి వస్తుందండి. కట్టెలతో వంట చేసేటప్పుడు దానిపైన చూడండి, అవన్నీ ఎండిపోయాను. ఇదిగోండి, పడిపోద్ది, పడిపోద్ది. కిందన ఉన్నాను, చెప్పలేమండి, చాలా దూరం వెళ్ళాలి. అక్కడ కర్ర
నుంచోడానికి అయితే లేదు ఇక్కడ.
నించడానికి అతనికి అవ్వట్లేదు, లేదంటే దించుతుంది. మొత్తానికి ఏర్పాటు చేస్తా చూడు, నీకు తగిలిపోద్ది. అక్కడ లాస్ట్లో చిక్కు ఉంది అది, ఆ పైకి వెళ్తే వచ్చేద్ది. చూడు, జడ్లు ఉన్నాయి, తగిలేస్తాయి నీకు.
జడలు ఇరిసాను కానీ
ఆ పైన ఇంకోటి ఉంది, సెవెన్ ఉంది చూడు, కనిపించట్లేదు నీకు.
ఆ పైన తప్పించు,
ఎలా పడాలో చూస్తున్నారు పైకి వెళ్తే.
పైకి వెళ్ళిపో. అదండి పైకి వెళ్ళిపోతుండండి. అది పడ్డం లేదు, ఇబ్బంది పెట్టిందండి ఇప్పటి వరకు. తప్పించడండి, అదండి పడిపోతుందండి. అదే టాలెంట్. ఇక్కడ సిక్కు ఉంది ఇటు సైడ్, కింద ఉన్నామంటే మన మీద పడిపోతాయండి. అది ఎటు పడుతుందో తెలియదండి, అందుకే దూరంగా వచ్చేసాము. అది అది అక్కడ ఉందండి. చూడండి కర్ర ఎలా తప్పించాడు చూడండి, ఎంత లాంగ్ ఉంది. ఆ కాలుతో తిప్ప ఓ ఓ ఇంకా అడ్డేసుకుంది కానీ ఆ తర్వాత పడిపోతుందండి.
అది ఉన్నది తర్వాత చూద్దాం. ఉన్నది ఏం కాదు.
ఆయన చివరికి ఎక్కిపోయినాడండి. చూడండి చిట్ట చివరి కొమ్మలో ఉన్నాడండి. ఇప్పుడు కాయలు కోస్తాడండి. తాడు
కొద్దిగా చిక్కం తీసి పక్క జరుగు.
దానికి కట్టమంటున్నాడు, కట్టేసి ఇచ్చేద్దామండి. జాలి
అంత చెట్టు ఎక్కి ఎవడైనా చేతులు ఉండగలరా?
ఆ చేతులు ఎత్తి ఉండలేడు చూడండి, ఆ టాలెంట్ చూడండి. ఆ తాడుని కింద కిందకి వదులుతున్నాడు,
ఎవడు కూడా ఉండలేడు.
ఎవరు ఉండలేరు. చేతులు విడిచిపెట్టేసి అక్కడ నించడం చాలా కష్టం. అయినా అతని పని అవలేలా చేసుకోవాలి, అది ఎక్స్పీరియన్స్ అనమాట.
కట్టు చిక్కం కట్టేస్తే తాడు ఇసురుతాను మీ దుక్కే వస్తావని.
ఆ ఇసురు ఇసురు కడతానులే, ఇసురు
ఇది ఒకటి తగులుకోదు.
పర్లేదు, కింద కింద వేస్తే నేను తీస్తాను. అదే అండి వదిలేసే. చిక్కం కట్టుకుందండి. అదిగోండి మీదకి లాగేసాడండి.
ప్రతి సంవత్సరం మీకు అమ్మకే, ప్రతి సంవత్సరం నేనే ఎవరుతాను.
అదిగోండి అలా కాయలు అనేవి ఏరుతాయి.
ఈ సంవత్సరం కాదు నేను రాలేదు.
అదిగోండి జాలి కట్టేసి ఇచ్చాను, అది దాంట్లో కోసేవన్నీ వేస్తారండి. ఇంత ముందు దించేటట్లు ఇది ఇది కూడా కోసేసి దిస్తారండి. అదండి ఇక్కడ విషయం. అగోండి ఈ కర్ర కూడా ఇదిగోండి కాయలు కోస్తున్నాడండి. మళ్ళీ ఈ చెట్టు నుంచి, అంటే ఇదే చెట్టు, ఈ చెట్టు అండి యాభై అడుగుల చెట్టు అండి ఎక్కాడండి ఇంతకుముందు. ఈ చెట్టు కాయల చివరినమాట దింపడం ఎక్కడ కానీ దింపడానికి అవకాశం లేక ఇదిగోండి ఈ రొమ్ము ఉండిపోయింది. దింపేకి ఈ రొమ్ము మిగిలిపోయిందండి. ఈ రొమ్మ ఆ రొమ్మ దింపడానికి ఇదిగోండి ఈ చెట్టు ఎక్కడండి. ఈ చెట్టు నుంచి ఎక్కి ఆ చివరిలో కొన్న ఈ చెట్టు కాయలు కోస్తున్నాడండి. చూడండి ఆ టాలెంట్ అండి, ఏదైనా సరే టాలెంట్ ఉండాలి. చూడండి ఎంత బాగా కోస్తున్నాడు. అయ్యో ఆ జాలీలో నింపుతున్నాడు అండి. మళ్ళీ అక్కడ బ్యాలెన్స్ నిలబడమే కష్టం అండి, కానీ చూడండి ఎంత టాలెంట్ నిలబడి ఏరుతున్నాడు. అదిగోండి ఆ జాలీతో తీసిన కాయలన్నీ కలెక్షన్ చేసి అదిగోండి ఈ పెద్ద చిక్కమ్మ అంటారండి అది, దాంట్లో వేస్తున్నాడు అండి.
గురుగారు
ఇది చూడండి పరింకంప అంటారండి. చూడండి ముళ్ళు ఎంత దారుగా ఉన్నాయో. ఒక గుచ్చేసి ఇప్పుడు నాకు కూడా కోసేసేయండి చాలా. ఇదిగోండి ఇవ్వండి చూడండి ఎంత దారుగా ఉన్నాయో మొత్తం ఇవన్నీ అవేనండి. ఒక్కొక్కసారి గీసేసి తోటకు వచ్చి కూడా గీసుకొని తగిలిపోతాయండి, కోసేస్తాయి అంటారండి, కోసేస్తూ ఉంటాయండి ఇవి.
ఇంటికాడ నేను తెచ్చాను, కానీ ఆ జనం అసలు పట్టే పట్టకపోతుంది. పక్క మీద నా పరువు పోయింది.
చూడండి ఇదంతా తోట అండి, ఎంత దట్టంగా ఉన్నది చూడండి. నడవడానికి కూడా వీలు లేకుండా ఉందండి. కానీ ఇలాంటి తోటలో అతను కాయలు కోస్తున్నాడు అదండి. ఈ చెట్టు కూడా ఎక్కుతాడండి ఇప్పుడు. చూడండి రెండు చెట్లు ఎక్కి ఇదిగోండి ఈ కాయలు కొయ్యాలండి. ఇదిగోండి ఈ ముళ్ళు కోసేయండి. తోటకు వచ్చాక చాలా కష్టం. చూడండి ఈ ముళ్ళు ఎలాగున్నాయి ఇవ్వండి, ఇవి కోసేస్తాయండి, తగిలేసి గీసేయండి. ఇదిగోండి చూడండి పైన కోస్తున్నాడండి.
పదిహేను కాయలు ఇరవై కాయలు తీసేయగలను. అయితే పెద్ద కాయలు కాబట్టి రెండేసి మూడేసి తీయగలం అంతే.
చూడు అంత బ్యాలెన్స్ కూర్చున్నావు కదా, కూర్చొని చెక్ చేసి చూడండి చేతులు విడిచిపెట్టేసి మరీ కోస్తున్నాడు.
అంతే.
మనమైతే కొయ్యలేమండి అలాగా, మనకు చేత కాదు కండి. అంత చూడండి సన్నంగా చూడండి ఎలాగ ఎక్కేసాడు చూడండి. ఆ సన్నం కొమ్మ కూడా మీదకి ఎక్కేసి అక్కడ కూర్చోండి చూడండి చెట్టు మీద కూర్చొని కోస్తున్నాడు.
ఎరగలం పెట్టి మనకి ఈ కాయలు కూడా పడిపోతాయి.
ఇదిగోండి కోస్తున్నాడు అండి. ఇదిగోండి చెట్టు ఎక్కాడండి, సన్నంగా ఉందండి.
అలా మూడు రోజులు ఉంచేస్తాయి, రెండు రోజులు మూడు రోజులు అంటాను, రెండు రోజులు ఉంటే సభ
ఇవి మూడు రోజులు పండిపోతాయి అమ్ముకోవచ్చండి అని చెప్తున్నాడు అతను. ఇన్ని కష్టాలు పడితే కానీ ఆ కాయలన్నీ మామిడికాయలను దిగవండి కిందకి.
కాయలు ముదురు పని, ముదురు కాయలు
ఆహా
అందుకే ఏరేస్తాను. నాకు నేనేది చేస్తాను చెప్పు.
ముదిరిపోయినాయటండి, ఏరేసి చూడండి చెట్టు ఏరేసారండి.
ఇక్కడ కనిపించలేదు.
కంప్లీట్ అయిపోయిందండి చెట్టు. అదిగోండి ఇంత కష్టంగా ఇతను ఏరుతున్నారండి పైకి చెట్టు మీదకి వెళ్ళి. మనమైతే ఆ చెట్టు ఎక్కలేమండి, అది ఏరడం కూడా ఏరలేమండి. చూడండి ఎంత నీట్గా ఏరుతున్నారు. అది ఒక టాలెంట్ అండి, వాళ్ళ వృత్తి అండి. వాళ్ళు కంపల్సరీగా లెక్కాలి, లెక్కకపోతే వాళ్ళ జీవనం జరగదండి. ఈ సమ్మర్ మొత్తం
ఏకప్ప.
అదిగో నాన్న అక్కడ ఒక కాయ ఉంది చూడు.
కలెక్షన్ చేసాడండి.
ఇది ಮತ್ತೆ కొమ్మకి ఎంత వచ్చి అద్దగా వచ్చి ఇట గుర్తొచ్చి సిట పర దూసలే నో ఇట
ఉమ్. ఏ দেখো సెట్ మొత్తం కేతరాచి బన్నీ ఇటను కడిప.
నాకు క్యారెట్
మాట్లాడుతున్నాను చూడు, ఎక్కడ మిస్ అయ్యామని చూస్తున్నారండి.
ఇవేనా
ఇదిగోండి ఆ కార్నర్లో ఉన్నాయి, లాస్ట్లో ఉన్నాయి.
మళ్ళా నీటన్నా
ఒక్కటి పడ్డది, కొద్ది తప్పించు పడలే.
దోమలో ఏమలో ఒకటి మూట
చూడండి ఎంత కష్టపడుతున్నాడు పైన, ఎన్ని ఇబ్బందులు ఆ కాయలు తీయడానికి, అన్ని ఇబ్బందులతో కాయలు కోస్తారండి.
అక్కడ ఇది పడ్డది,
పడిపోయిందండి, తగ్గిపోయింది.
అది ఒకటి ఉంది పెద్దది ఉండిపోయింది.
ఆ పైన కనిపించదు కాబట్టి కింద నుంచి చెప్పాలండి ఎక్కడ ఉన్నాయో కాయలు.
ఆ రెండు పడ్డాయి కానీ తప్పేది.
మనం కింద నుంచి చెప్తే అతను
అది అదిగో
అలా కర్రను పంపించి తీస్తాడండి. చూడండి అతను కనిపించలేదండి, కానీ మనం చెప్తామండి ఏ దిశలో ఉన్నాయనేసి. అదిగోండి
ఫస్ట్ చెక్కు దొన్ని పెట్టావు కదా, అక్కడే కాయ ఉంది.
అదిగోండి చెప్తున్నారు.
దొన్ని కర్ర పెద్ద దొన్ని కర్ర కూడా ఎంత బరువు ఉందో అక్క,
బరువు ఉందటండి కర్ర
బరువే ఆ దొన్ని.
కొమ్మకి వెళ్ళడానికి అవ్వట్లేదు,
పడిపోతుంది, బ్యాలెన్స్ కాయలేకపోతున్నారు.
లేకపోతే నానా నారాయణ
అవకాశం లేదు. ఆగు ఆగు ఎలాగంటే వేస్తాను వదులుతాను.
మొత్తానికి
పడ్డది.
తీసేయండి, అయిపోయిందండి. లాస్ట్ కాయ అండి అది. ఇన్ని ఇబ్బందులు పడాలండి కాయలు కోయాలంటే.
అది కొండ దొన్ని కర్ర, ఇది బరువుగా ఉంది.
ఆ బ్యాలెన్స్లో ధ్వని కూడా బరువు ఉంటుంది బాగానే,
బరువు ఉండవు కానీ ఇది బరువు.
బరువు ప్లస్ కాయల బరువు అన్నీ బ్యాలెన్స్గా దించాలండి.
ఆ దొన్ని కర్రమ్మ ఆగిచ్చేసేమో లాస్ట్ నేను ముస్తా కట్ట వల్ల నాకు మాడలేదు.
పిల్లలు కాటం
భాష భాషలో మాట్లాడదు
అడ్డగా రోగిలు వచ్చింది
తెలియదు నెయ్యి.
తెలియదు అక్కడ రోగిలు నీకు అడిగాను
అండి. కోత అయిపోయిందండి.
అప్ప
అవన్నీ మనం పంపించేస్తున్నారు, కిందకి వదిలేస్తున్నారు. అవన్నీ అవి పడేశారండి. ఈయన కాయలు అనేవి కిందకి దింపుతారండి.
నిల్చోడానికి కూడా అవకాశం లేదు నాకు.
జాగ్రత్త నాన్న.
ఏం చేస్తున్నా
సో నించోడానికి కూడా అవకాశం లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాడు అండి. పైన జాలి లాగా ఉంటుంది, దాన్ని చెక్కమంటారటండి. దాంట్లో కలెక్ట్ చేశారండి. ఇప్పుడు చూడండి అవి కిందకి దించుతారండి. అది బ్యాలెన్స్గా దిగాలండి, బరువు ఉంటుందండి.
చూడండి, అదిగోండి అలా దిస్తారండి. చూసారా ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడి అవి కోసాడండి. కోసి దించాడండి. అతను ఏరేసారండి, దిగుతున్నారండి. చూడండి, దిగడం కూడా చాలా కష్టం అండి. అది టాలెంట్ ఉండాలండి వాళ్ళకి, ఎక్స్పీరియన్స్ అండి. అందుకే వాళ్ళు ఎక్కగలరు, దిగగలరండి. మనమైతే మనకు చేత కాదండి, మనం ఎక్కలేం కూడా ఉందండి.
మొక్కలు ఇరిగిపోతాయి. ఈ అమ్మ కర్ర పాడట్లేదు చూడు ఇది.
అది అది అదిగోండి, ఆ కర్ర అనేది ఎండిపోయిందండి, ఇరిగిపోయి ఆ చెట్లో ఇరుక్కుందండి.
దానివల్ల అంతసేపు గింజుకున్నాను
దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాడండి పైన. అందుకని ఎక్కేటప్పుడు అది అడ్డేస్తుంది, దాన్ని తగిలేసింది తలకి. అంటే దాన్ని తప్పించి కించి కిందకి పంపించాడండి. చూడండి అదండి ఎంత కష్టపడి దిగాలండి. అదిగోండి,
ఇట్లే కావాలి.
ఇదిగోండి, అదండి అలా దిగాలండి.
కడితే కాడతాం
ఆ కర్ర అనేది ఎండిపోయింది, అది వంట చేయడానికి ఉపయోగిస్తారండి.
కాడితే కాడ కాడ అది దగ్గర కాడ
పొయ్యిలోకి పెట్టి వండుతారండి అది వంట చేసుకోవడానికి,
మరి నా లాగి
కట్టెల పొయ్యి కోసము.
శివరాజ శివరాజ్ దగ్గర బన్నీ
ఇలాంటివన్నీ కలెక్ట్ చేసి అవి ముక్కలు చేసి వంట చేస్తారండి కట్టెల పొయ్యి మీద.
మళ్ళా
తాత బాటిల్ సిగ్గింది తాత.
అయ్యో
చూడండి, అది దింపడానికి ఎంత కష్టం అవుతుంది అంటే అడ్డుకుంటాయి కింద కొమ్మలు పైన కొమ్మలు. చూడండి ఎంత బాధపడుతున్నాడు అది దించడానికి. అయ్యో ఓకే, తగిలేస్తుంది చూడు.
ఆ పైకి మించే కాను కాను.
Thanks for watching. మళ్ళీ ఇంకొక ఇంకో వేరే మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.
ఏ బతకాలి బాగా.
ఇది తెచ్చి అక్కడ పంపుతున్నానండి. అదిగోండి, అలాగా ఇది కలెక్షన్ చేస్తారండి. ఈ చెట్టు ఇప్పుడు దిగాడండి చూడండి, ఇదంతా ఇది యాభై అడుగుల చెట్టు అటండి ఇది. అదే అతను ఏం చెప్తారో మనం ఒకసారి విందామండి. నాన్న ఏం పేరు నాన్న ఇది?
ఏ నారాయణరావు అడప నారాయణ
ఏంటి? అవునా, ఇది ఈ చెట్టు ఎక్కావు కదా, మీ వృత్తి ఇది?
వృత్తి
వృత్తి. మరి రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతావు నాన్న?
రోజుకంటే మనకి మధ్యాహ్నం వరకే, మధ్యాహ్నం వరకు ఉదయం తెల్లారింటికి వస్తాము, మధ్యాహ్నం ఒంటి గంట వరకు మన డ్యూటీ.
అంటే ఉదయం మరి ఎంత చెట్టు ఇదిగో ఇది ఎక్కావు కదా, ఎక్కి దిగావు కదా, మరి నాకైతే భయం వేసింది, ఎలాగ ఎక్కగలిగావు?
అది మా వృత్తి, అది తప్పదు కదా.
వృత్తి. ఇలాంటి చెట్టు ఇలాంటి చెట్లు మరి నాకైతే
మా చిన్నప్పటి నుండి మా డాడీ అలవాటు మాది.
అలాగా ఏ చెట్టు అయినా కొబ్బరి చెట్లు అన్నీ
అలాగా డాడీ ఎక్కుతావు. ఇలాంటి చెట్టు అన్నీ ఎక్కిపోతాయి అవలేలాగా.
ఏ ఏ చెట్టు అయినా ప్రాక్టీస్ చిన్నప్పుడు
ఇది ప్రాక్టీస్ చిన్నవాడి నుంచి అండి. నాకైతే భయం వేసింది నాన్న ఈ చెట్టు ఎక్కేట. ఇంక ఎక్కి ఎక్కావు చూడు, ఏమి సపోర్ట్ లేదు. సపోర్ట్ లేకుండా ఎక్కడం కష్టం కదా, అయినా
కష్టం. అది నీకు కష్టం కానీ మా లటోలు చాలా ఈజీ. కానీ ఎక్కడం నాకు చాలా కష్టమే, దిగడానికి కష్టం. ఎందుకంటే పులులు ఎక్కువ ఉంటాయి కాబట్టి, చీమలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మాకు చాలా కష్టమే.
చీమలు ఉంటాయి.
ఎంత కష్టమైనా కూడా మాకు అది అలవాటు.
అలా కొమ్మల్లోన నించొని ఏరావు కదా, బ్యాలెన్స్ మరి ఎలాగా నీకు?
నాకు అది అలవాటు, అది మాకు అలవాటు నించుని ఏరడం మాకు అలవాటు.
బ్యాలెన్స్ నించొని మరి కర్ర బరువు ఉంటుంది కదా కాయలు తెంపేటోడు,
అది అది మాకు బ్యాలెన్స్ మాకు మాకు తెలుసు.
తెలుస్తుందా? చెట్లు ఏరుతారు రైతులు ఇవి.
రైతులవే కానీ వాళ్ళకి తెలియదు. మనం ఏరిస్తే వాళ్ళు తింటారు అంతవరకు, లేకపోతే మనం తీసుకెళ్ళిపోతాం అంతవరకు.
డబ్బులు ఎంత ఇస్తారు?
డబ్బులు ఐదు వందలు ఆరు వందలు ఇస్తారు అంతే.
ఆరు వందలు ఇస్తారు.
మనం
ఓ టైం ఉదయం నుంచి
ఉదయం నుండి ఒంటి గంట పన్నెండు అంతవరకు.
భోజనం పెడతారా?
భోజనం పన్నెండు గంటల వరకు అయితే ఉంటుంది, మన ఇంటికి వెళ్ళిపోవడమే. సాయంకాలం వరకు అయితే వాళ్ళు పెడతారు.
ఇది ఇలాంటి సీజన్లో మామిడికాయలు ఎక్కువ ఏరుతారు మీరు.
అలాగే.
అదండి ఇతనట చిన్నప్పటి నుంచి ఇతనికి అలవాటు అండి ఎక్కడం చెట్టు అనేది. నాకైతే భయం వేసిందండి చెట్టు ఎక్కేటప్పుడు. ఏమంటే బ్యాలెన్స్ అంతే, పట్టుకేం లేదు కదా ఎక్కడానికి, కానీ చాలా టాలెంటెడ్గా ఎక్కాడండి. ఇలాంటి చెట్లు అండి ఇలా ప్రాక్టీస్ మీద ఉంటే ఇలా అలవాటు పూర్వకంగా ఇలా ఎక్కగలుగుతున్నారని ఈయన చెప్తున్నాడండి. సరేనా అయితే బాయ్. అయితే thanks for watching. ఇంకొక మంచి వీడియో కలుసుకుందాం. బాయ్.